నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనములు. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. ప్రియా దేవుని బిడ్డలారా, మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవని మనం ఈ జీవితంలో శ్రమలు అనుభవించవలసి వచ్చినప్పుడు ఈ వాక్య భాగం దేవుని పిల్లలకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. సకల శ్రమల నుండి అనగా బాధలు, హింసలు, వేదనల నుండి దేవుడు మనకు మేలు జరిగిస్తాడు. దేవుడు కలుగజేసే మేలు మనలను క్రీస్తుతో ఒకటిగా చేసి అంతంలో మహిమకు నడిపిస్తుంది. ఈ వాగ్దానం క్రీస్తులో విశ్వాసముంచి ఆయనను ప్రేమించిన వారికే పరిమితం. సమస్తము అనే మాటలో మన పాపాలు, అవిధేయత లేవు. పాపం చేసిన దాని వలన దేవుడు మంచి చేస్తాడని ఎవరు భావించకూడదు. దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో, ఈ వచనంలోని ముందు ఎరుగుట అనే మాట ప్రేమను కురిపించడానికి ఎన్నిక చేయడం అనే అర్థాన్ని ఇస్తూ ఉన్నది. ముందు ఎరుగుట అనగా అనాది నుండి దేవుడు మనిషిని ప్రేమించి క్రీస్తు ద్వారా విడిపించాలని ఉద్దేశించడం. ముందే ఎరుగుట, ముందే ప్రేమించుట అనేవి బహువచనంలో చెప్పబడ్డాయి. ఆ మాటలు సంఘానికి చెందినవి. అనగా దేవుని అనాది ప్రేమ ప్రథమంగా క్రీస్తు సంఘమంతటికీ చెందినది. ఆ తరువాత విశ్వాసం ద్వారా క్రీస్తుతో ఐక్యం కావడం వలన సంఘమనే శరీరంతో ఏకమయ్యే ప్రతి వ్యక్తికి చెందినది. క్రీస్తు యొక్క సర్వ శరీరం మహిమపరచబడుతుంది. ఏ వ్యక్తి అయితే అనాదిగా ప్రేమించబడిన ఆయన శరీరం నుండి వేరైపోతాడో లేక క్రీస్తునందలి విశ్వాసం విడిచిపెడతాడో వాడు ఆ మహిమను పొందలేడు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలో. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.